సాగరి. ఒకనాడు మంత్రి విదల్లుని వద్ద సుదర్శనుడు నిలబడి ఉండెను. ఇంతలో ఒక మహా ఇంతలో ఒక మునికుమారుడు అచటికి వచ్చెను. విదల్లుని చూసి ఆ మునికుమారుడు హాస్యముగా క్లిప్ అను పేరు పేరుతో గట్టిగా అరిచెను. క్లిప్ అని మాట మాటలోని ముందు అక్షరము పి అని మాత్రమే సుదర్శనునకు స్పష్టముగా విని.
శ్రీ కాశిరెడ్డి ఆశ్రమం నందు రెండో దినం భగవద్గీత జరగడం జరుగుతున్నది.
మునివరుడగు ఉదయుడు అరుగా పశుగాది అయిన బోయవాడు వెళ్ళిపోతును. పంది విషయమైన అతనికి ఆశ అడుగుడినను ఎచ్చటి నుండో వచ్చెను, అచ్చటికి తిరిగి వెళ్ళెను. అప్పుడు ఆ ఉత్తయుడే రెండవ వాల్మీకి వలె ప్రఖ్యాతుడై పండితుడయ్యెను. సమస్త భూమండలమున సత్యవ్రతుడను పేరుతో అతడు ప్రసిద్ధి చెందెను. తదనంతరము సారస్వత బీజమంత్రములు ఐదు విధిపూర్వకముగా జపించెను. దీని వలన జగత్తునందు అతని పాండిత్య ప్రభలు నలువైపులకు విస్తరించెను. బ్రాహ్మణులు అన్ని పర్వదినములందు సంపదలు కలిగినవాడు,
ఓం ఓంకార రూపం శ్రీహమేతి చ పదం యస్వరూపం తురీయం త్రైగుణ్యాతీతం నీలం కలయతే మనసస్తే జ్యోతిందూరమూర్తిం యోగేంద్రై బ్రహ్మరంధ్రైః సకల గుణమయం శ్రీహరీంద్రేణ సంగం గం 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 గణేశం గజముఖాభితో మాం వ్యాపకం చింతయంతే.
సుఖభోగములు సంపన్నుడు, శరీరం ఆరోగ్యమే ఉన్నవాడు, మనుష్యుడు, సకల భోగములతో కూడినవాడు, వేదవాది, రాజ్యలక్ష్మితో సుశోభితుడై సూర్యుడు, వీరుడు, సోదరులతో బంధువులను కలిగి ఉండివాడు, సమస్త సుమలక్షణ సంపన్నుడు అయినట్టి పురుషునితోటి పండితుడు అతని సకల మనోరథములు సఫలమగునట్లు కళ్యాణాయని ఆయన జగద్గురువులు ఇతడు ఆరాధించనని భావించెదరు.
సమయం ఒక ఐదు నిమిషాలు సమయం. వ్యాపకం చింతయంతే. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఓం అఖండ మండలాకారం వ్యాప్తమేనా చరాచరం తత్పదం దర్శితుం హేన తస్మై శ్రీ గురవే నమః. ఓం కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశివన కీర్తనం వాసుదేవం జగద్ధోనిం నవమి నారాయణ హరిం. ఓం వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణ నమస్కృత్యం నరం చేవ నరోత్తమం దేవీం సరస్వతిం తతో జయ ముద్రహేత్. ఓం ఓం ఉదయం బ్రహ్మస్వరూపం, మధ్యాహ్నం మహేశ్వరం, సాయంత్రం విష్ణు స్వరూపం, మూడు కూడితే గురు రూపం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్విన మా విద్మస్తు మా విద్విషావహై. బ్రహ్మానందం పరమసుఖం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం సకల తద్దుస్వం తత్వమస్సాది లక్ష్యం ఏకం నిత్యం విమలచలం సర్వదే సాక్ష్యభూతం భావ్యాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి.
ఓం మనోజపం మారుతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతం వరిష్టం వాతాత్మజ వరదుముఖం శ్రీరామదూతం శిరసా నమామి. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం పరబ్ర- పరబ్రహ్మార్పణమస్తు. ఓం పరబ్రహ్మ జగదాంబికార్పణమస్తు. ఓం శ్రీ శ్రీ కాశిరెడ్డి నాయన అర్పణమస్తు. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమిహ బంధనాన్ మృత్యోర్ముక్షయమామృతాత్. ఓం గంగా యమునా సరస్వతి తుంగభద్రా కావేరి నర్మదా సింధు జలం నిత్యానందకరి వరాభయంకరి సౌందర్య రత్నాకరి నిర్దూలోంతర ఘోర పావనకరి ప్రత్యక్ష మాయేశ్వరి పాలోయోచ వంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపాలంబకరి మాతాన్న పూర్ణేశ్వరి. ఓం అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభై జ్ఞాన వైరాగ్య సిద్ధాంతం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వర బాంధవ శివభక్తాక్షం సదత్త భవత్రయం.